మీరు హెడ్ ఫోన్ పెట్టుకుని నా బెల్ వినపడతలా మీకు. రామకృష్ణారెడ్డి గారు
అధ్యక్ష, ఈరోజు ఏదైతే
క్లుప్తంగా.
జనజీవనాన్ని అనునిత్యం ప్రభావితం చేసే ఆరోగ్య రంగానికి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అత్యధిక ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతూ ఉంది అధ్యక్ష. 2025-26 బడ్జెట్కి 19,264 కోట్లు కేటాయించడం ద్వారా గత సంవత్సరం కన్నా ఇవాళ 26% ఎక్సెస్ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా ఈరోజు ఏదైతే కేంద్ర ప్రభుత్వం నేషనల్ హెల్త్ మిషన్ నుంచి కానీ వివిధ రంగాల నుంచి కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ సహకారం తీసుకుని పెద్ద ఎత్తున ఆరోగ్య రంగంలో మార్పులు తీసుకురావడం ద్వారా ఇవాళ ఆరోగ్యశ్రీ అని హడావిడి చేసిన జగన్మోహన్ రెడ్డి గారు నెట్వర్క్ హాస్పిటల్స్కి 2,500 కోట్ల రూపాయలు బకాయిలు పెట్టి పోతే ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 1,800 కోట్ల రూపాయలు బిల్స్ చెల్లించి ఇవాళ పేదలకి కార్పొరేట్ హాస్పిటల్స్లో వైద్యం అందే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది అధ్యక్ష. అదేవిధంగా ఇవాళ సీఎంఆర్ఎఫ్ గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా దాన్ని కోమాలోకి పంపించేస్తే ఇవాళ మరలా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున పేదలకి ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఆరోగ్య రంగానికి సేవలు అందించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇవాళ ఎన్టీఆర్ వైద్య సేవ పరిమితిని పెంచడం, అదేవిధంగా రాష్ట్రంలో ఇప్పుడే మంత్రివర్యులు చెప్పారు 5 skill centres, cancer care hospitals కూడా రాష్ట్రంలో ప్రొవైడ్ చేస్తున్నామని చెప్పారు అధ్యక్ష. ఇటీవల మా ప్రాంతంలో అనపర్తి నియోజకవర్గంలో బలభద్రపురం గ్రామంలో క్యాన్సర్ కేసెస్ ఎక్కువగా నమోదవుతున్న వార్తలు వస్తున్న నేపథ్యంలో ఇవాళ Basavatarakam Indo Cancer American Institute 2 రోజుల పాటు అక్కడ ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. ఇవాళ నేషనల్ మీడియాలో వచ్చిన వార్తలకు అనుగుణంగా ఇవాళ ఆసుపత్రి చైర్మన్ హిందూపురం శాసనసభ్యులు శ్రీ నందమూరి బాలకృష్ణ గారు స్పందించారు. అదేవిధంగా నారా బ్రాహ్మణి గారు కూడా స్పందించి వారు నేరుగా నాతో మాట్లాడి 2 రోజుల పాటు 15, 16వ తేదీల్లో అక్కడ ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేస్తే అధ్యక్ష 395 మందిని స్క్రీనింగ్ టెస్టులు చేస్తే అధ్యక్ష 28 రిఫరింగ్ కేసెస్ ఇవాళ ఐడెంటిఫై చేసాం అధ్యక్ష. ఇది అత్యంత ఎక్కువగా ఉన్న విషయాన్ని ఇవాళ సభ ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తా ఉన్నాను అధ్యక్ష. ఇటువంటి సందర్భంలో నేను మంత్రి గారిని కానీ ముఖ్యమంత్రి గారిని కానీ ప్రభుత్వాన్ని కానీ కోరేది ఒకటే అధ్యక్ష, ఏదైతే రాష్ట్రంలో cancer institutes, cancer care hospitals పెట్టాలని ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉందో, అది అనపర్తి నియోజకవర్గంలో కూడా ఒక క్యాన్సర్ కేర్ హాస్పిటల్ని ఏర్పాటు చేయాలనేది ఈ సందర్భంగా మంత్రి గారిని కానీ ముఖ్యమంత్రి గారిని కానీ కోరుతా ఉన్నాను అధ్యక్ష. అదేవిధంగా ఆ ప్రాంతంలో ఇంత అత్యధికంగా క్యాన్సర్ కేసులు ఎందువల్ల నమోదవుతున్నాయి అనే మూలాల్ని కూడా ప్రభుత్వం గుర్తించాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఇప్పటికే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఆధ్వర్యంలో నీరి ద్వారా అక్కడ కొన్ని పరీక్షలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రభుత్వంలోని అన్ని శాఖలు సమన్వయం చేయడం ద్వారా పెద్ద ఎత్తున అక్కడ ఇంత ఎక్కువగా, అంటే నేషనల్ యావరేజ్ కన్నా ఎక్కువ ఎందుకు నమోదవుతున్న విషయాన్ని ప్రభుత్వం గుర్తించాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు. అదేవిధంగా ఇవాళ సభ ద్వారా అక్కడ క్యాన్సర్ బాధితులకి సహాయం అందిస్తున్న బాలకృష్ణ గారికి కానీ బ్రాహ్మణ్ గారికి కానీ సభ ద్వారా నేను హృదయపూర్వకంగా అనపర్తి నియోజకవర్గం ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ప్రివెన్షన్ కోసం ప్రభుత్వం పెద్ద ఎత్తున క్యాన్సర్ ప్రివెన్షన్ కోసం కృషి చేస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం అనపర్తి పైన ప్రత్యేకమైన దృష్టి సారించాలని కూడా ఈ సందర్భంగా మీ ద్వారా మంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
కాలువ.